అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం స్వేచ్ఛ, ఫ్రీడమ్. ప్రతి మనిషి కోరుకునేది, తను అనుకున్నది అనుకున్నట్లుగా చేయాలనేటువంటి ఆలోచన ప్రతి మనిషి కూడా చేస్తారు. అలా చేస్తే స్వేచ్ఛ ఉన్నట్టు, అలా లేకపోతే స్వేచ్ఛ లేనట్టుగా భావించడం జరుగుతూ ఉంటుంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటున్నామా అంటే ఒక పెద్ద ప్రశ్నే మనం వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సమాజంలో ప్రతిదీ కూడా పక్క వాళ్ళ కోసం, ఎదుటి వాళ్ళ కోసం ఫాల్స్ ప్రెస్టేజ్కి పోయి కంపేర్ చేసుకుంటూ కొన్ని సందర్భాల్లో మనకు నచ్చినటువంటి పనులు కూడా చేస్తూ మన జీవితం అనేది ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో ఎక్కువ కనిపిస్తూ ఉంది. అంటే నచ్చింది చేయడానికి ఎవరికి కూడా అవకాశం లేదు. కానీ కొన్ని దురదృష్టకరమైనటువంటి విషయాలు ఏంటంటే విశృంఖలంగా ఉండటం స్వేచ్ఛ అనుకుని భావిస్తున్నటువంటి యువత కూడా ఈ సమాజంలో లేకపోలేదు. వాళ్ళకి నచ్చింది తప్పైనా కూడా చేసేయటం, సరదాగా గడపడం, ఎంజాయ్ చేయటం, తాగటం, తిరగటం, ఇవన్నీ కూడా స్వేచ్ఛగా భావించేటటువంటి పరిస్థితి ఉంది. కానీ స్వేచ్ఛ అనేది మనం అంతటా మనం నిర్ణయించుకునేటువంటిది, ఇది ఎవరో ఇచ్చేటటువంటిది కాదు. కానీ మితిమీరినటువంటి స్వేచ్ఛ కనుక మనిషికి ఉంటే అది ఎదుటి వ్యక్తి యొక్క స్వేచ్ఛను హరించేటటువంటి పరిస్థితి ఉంటుందని కూడా గమనించాలి. మితిమీరిన స్వేచ్ఛతో వ్యవహరిస్తే ఎదుటి వ్యక్తికి హాని జరుగుతుంది. మనకు అనిపిస్తూ ఉంటుంది, మనకు నచ్చినట్టు మనం ఉండాలి అని అంటే మనకి చట్టాలు ఉన్నాయి, అలాగే సనాతన ధర్మాలు ఉన్నాయి, కొన్ని రకాలైనటువంటి విలువలు ఉన్నాయి, సమాజ కట్టుబాట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనిషి ఆలోచన చేయాలి. అలా ఆలోచన చేయకుండా ఎవరైనా ప్రవర్తిస్తే మరి చట్టం దృష్టిలో దోషులుగా నిలబడతారు, కఠినంగా శిక్షించబడతారనేటువంటి విషయాన్ని కూడా గమనించాలి. ముందు మనం స్వేచ్ఛగా విశృంఖలంగా ప్రవర్తించి నచ్చినట్టు కనుక తిరిగి తందనాలాడి తాగితే చట్టం ముందు దోషులుగా నిలబడి మరి శిక్షను కూడా అనిపించాల్సి వస్తుంది. ఆ రోజు నిజమైనటువంటి బానిసత్వం అంటే ఏంటో కూడా మనకు కూడా తెలుస్తుంది. అందుకని మనం స్వేచ్ఛని ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకు ఉపయోగించుకోవాలి. మనిషి స్వేచ్ఛ కావాలి, స్వేచ్ఛగా బ్రతకాలి అని అనుకుంటే క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం కనుక మనిషి అలవాటు చేసుకుంటే, కుటుంబం పట్ల తన బాధ్యతల్ని, సమాజం పట్ల తన బాధ్యతల్ని, వ్యక్తిగా తనకున్నటువంటి బాధ్యతల్ని కనుక నిర్వర్తించగలిగితే స్వేచ్ఛ దానంతట అదే దొరుకుతుంది. మన ఆలోచన ధోరణిలోనే స్వేచ్ఛ ఉంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది బాగా డబ్బు ఉంటే స్వేచ్ఛ ఉంటుందని, అధికారం ఉంటే స్వేచ్ఛ ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది.
కానీ దేనికి సంబంధించినటువంటి పరిమితులు దానికి ఉన్నాయి. అధికారం ఉంటే అధికారాన్ని కాపాడుకోవటానికి నిజంగా స్వేచ్ఛను కోల్పోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఏ నిర్ణయాలు తను నచ్చినట్టు తీసుకునేటువంటి అవకాశం కూడా లేదు అధికారంగా అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులకి. అలాగే డబ్బు ఉన్నటువంటి వ్యక్తులు ఆ డబ్బును కాపాడుకోవటానికి, ఆ డబ్బు పోకుండా చూసుకోవటానికి వాళ్ళకు ఉన్నటువంటి స్వేచ్ఛను కూడా కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని స్వేచ్ఛ అనేది ఎక్కడో లేదు, మన ఆలోచనలోనే ఉంది. మనిషి ఆత్మవిశ్వాసంతో బ్రతకడం నేర్చుకోగలగాలి, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునేటువంటి స్థాయి తీసుకురావాలి. అట్ the same time ధైర్యం మనిషికి కావాలి. ఏ మనిషి అయితే ధైర్యం చేయగలుగుతాడో, ఏ మనిషి అయితే రిస్క్ చేయగలుగుతాడో ఆ మనిషి ఖచ్చితంగా స్వేచ్ఛగా ఉండగలుగుతాడు. అతనికి స్వతంత్రం తనంతట తాను ప్రకటించుకునేటువంటి స్థాయి ఉండాలి, ధైర్యం ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి. ఏదైనా నిర్ణయం తీసుకుంటే వచ్చేటటువంటి పర్యవసానాలకి తన బాధ్యత వహించగలిగినటువంటి స్థాయి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనిషికి స్వేచ్ఛ అనేది ఉంటుంది. స్వేచ్ఛని కావాలని కోరుకొని ఎదుటి వాళ్ళ యొక్క స్వేచ్ఛను హరిస్తున్నామేమో ఒక్కసారి మనందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులు పిల్లల్ని అదుపులో పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. కారణం ఏంటంటే వాళ్ళు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని తెలిసి తెలియని తనంతో పాడు చేసుకుంటారేమో అని. లేటుగా ఇంటికి వస్తే మందలిస్తారు. కారణం దారి తప్పుతున్నామేమో అనేటువంటి ఆలోచనతో, భవిష్యత్తులో ఇబ్బందులు కొని తెచ్చుకుంటామేమో అనేటువంటి ఆలోచనతో. దాన్ని పిల్లలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రుల మీద కోపాన్ని పెంచుకోవడం కాదు, వాళ్ళని ద్వేషించడం కాదు, ఎందుకు తల్లిదండ్రులు చెప్తున్నారనేటువంటి ఆలోచన చేయాలి. ప్రస్తుత సమాజంలో ఆడమగ అనేటువంటి వ్యత్యాసం లేకుండా విశృంఖలంగా చేస్తున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి పనులు స్వేచ్ఛ అనే ఒక ముసుగులో మరి విశృంఖలత్వం అనేది పెరిగి పెరిగిపోతుందనేటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించి, యువత ప్రధానంగా స్వేచ్ఛ అంటే అది కాదు, స్వేచ్ఛ అంటే మనకు నచ్చినటువంటిది మనం చేయటం, అది కూడా చట్ట విరుద్ధం కానిటువంటిది అయి ఉండాలి, పెద్దలుగా తలవంపులు తీసుకురానటువంటిది అయి ఉండాలి. అది నిజమైనటువంటి స్వేచ్ఛ. మీ కాళ్ళ మీద మీరు నిలబడడం కోసం మీరు కష్టపడండి, నైపుణ్యాలను పెంచుకోండి, ఉన్నతమైనటువంటి చదువులు చదవండి, మరి ముఖ్యంగా సమాజాన్ని చదవండి. సమాజంలో ఎలా ఉండాలో తెలుసుకోగలిగి క్రమశిక్షణ గనక అలవాటు చేసుకొని సత్ప్రవర్తన కలిగి ఉండగలిగితే ఖచ్చితంగా స్వేచ్ఛ దాని అంతటా అదే వస్తుంది. చిన్నతనంలో విపరీతమైనటువంటి స్వేచ్ఛ కోసం ఆలోచన చేసి ఆ స్వేచ్ఛను పొందడం కోసం రకరకాల పనులు చేస్తే పెద్ద అయిన తర్వాత స్వేచ్ఛ లేకుండా పోయినటువంటి జీవితాలు ఎన్నో ఉంటాయి. ప్రేమ వ్యవహారాల పేరుతో పెద్దలను లెక్క చేయకుండా పెళ్ళిళ్ళు చేసుకుని పారిపోయినటువంటి వాళ్ళు ఎందరో యువత ఈరోజు ఏ ఒక్కరూ లేకుండా, ఎవరి ఆదరణ లేకుండా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎంతోమంది ఈరోజు ఉన్నారు. అంటే స్వేచ్ఛను ఈరోజు కోల్పోయారు. ఆ రోజు స్వేచ్ఛను కోరుకుని ఈరోజు స్వేచ్ఛను కోల్పోయినటువంటి వాళ్ళు ఎంతోమంది ఈ సమాజంలో ఉన్నారు. కాబట్టి చట్టాలను గౌరవించండి, మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించండి, పెద్దలను గౌరవించండి, పెద్దలు చెప్పినటువంటి మాటలు వినండి. స్వేచ్ఛ అనే దానికి విశృంఖలత్వం అనేటువంటి పేరు జోడించి ఉజ్వలమైనటువంటి జీవితాలని పాడు చేసుకోవద్దు అని అందరినీ కూడా కోరుతూ, మరి మీకు స్వేచ్ఛ వేరొకరికి స్వేచ్ఛను హరించేదిగా ఉండకూడదు అనేటువంటి విషయాన్ని గమనించి ఆత్మవిశ్వాసంతో ఏదైనా చేయగలను అనేటువంటి ధైర్యంతో క్రమశిక్షణ కలిగినటువంటి జీవితంతో సత్ప్రవర్తనతో కనుక మనం వెలిగితే మన స్వేచ్ఛను మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. ఎవరు కూడా మన స్వేచ్ఛను హరించేటటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటి విషయాన్ని గమనించి ఈ విషయాలన్నీ జీవితంలో అన్వయించుకుంటారని, మరి ముఖ్యంగా యువత చెడ్డ చెడ్డదారిన పడకుండా వాళ్ళ యొక్క ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు కోసం ప్రయత్నం చేస్తారని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.